जै श्रीमन्नरायण श्रीमद्भगवद्गीता पदिहेनव अध्यायमु पुरुषोत्तमप्राप्तियोगमु पन्मिदव श्लोकमु यो मा असम्मूढो जानाति पुरुषोत्तमम् स सर्ववित् भजति मां सर्वभावेन भारत ॐ गीताचार्युडु श्रीकृष्णपरमात्मा पाटु मनन्दरिकी పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఎవరైతే ఏ విధమైన సంశయము లేకుండా ఏమాత్రము అనుమానము లేకుండా నన్ను పురుషోత్తమునిగా సర్వోత్కృష్టమైన ఉత్తమ పురుషుడిగా తెలుసుకుంటారో నన్ను పురుషోత్తమునిగా నమ్ముతారో వారికి ఇక అన్నీ తెలిసినట్టే వారికి సంపూర్ణమైన జ్ఞానము ఉన్నట్టే అంతేకాదు అర్జున అట్లా నన్ను పురుషోత్తమునిగా పరిపూర్ణముగా హృదయపూర్వకముగా నమ్మినటువంటి వారు నన్ను అన్ని విధాలుగా పూజించినట్టే నన్ను అన్ని విధాలుగా సంపూర్ణముగా తృప్తిపరచినట్టే నన్ను అన్ని విధాలుగా ప్రసన్నుణ్ణి చేసుకున్నట్టే అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము తనని క్షర అక్షర పురుషుల కంటే అన్ని విధములుగా వేరైనవాడు గొప్పవాడు సర్వోత్కృష్టమైన వాడు పురుషోత్తముడు అని తెలుసుకోవటమే నిజమైన జ్ఞానము సంపూర్ణ జ్ఞానము తనను పొందడానికి అదే ఉత్తమమైన ఉపాయము అని నిశ్చయంగా స్పష్టంగా ఉపదేశిస్తూ ఉన్నాడు అంతేకాకుండా తనని పురుషోత్తముడిగా హృదయపూర్వకముగా ఏ విధమైన సంకోచము సంశయము అనుమానము లేకుండా నమ్మటమే తనకు మనము అన్ని విధాలుగా సేవ చేసినట్టని తనకు మనము అత్యంత ఇష్టమైనటువంటి భక్తులం అయినట్టే అని సుస్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు పరమాత్మ ఆ శ్రీమన్నారాయణుడి శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఇక మనము చేయవలసింది ఏమిటంటే మనకు ఉన్నటువంటి అత్యంత పరిమితమైన జ్ఞానముతో అనవసరమైనటువంటి వాదనలు చేసుకోకుండా అనవసరమైన అనుమానాలు పెట్టుకోకుండా మన ఇష్టాయిష్టాలను ప్రక్కన పెట్టి సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను బాగు చేయటం కోసం ఇంత స్పష్టంగా చెబుతున్నటువంటి విషయాన్ని మనస్సుకు బాగా పట్టించుకొని శ్రీమన్నారాయణుడే సర్వోత్కృష్టమైన పురుషుడని పురుషోత్తముడని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం యోమామేవమ మామే జానాతి పురుషోత్తమం సర్వవిద్ విద్భజతి మాం సర్వభావేన భారత అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ